No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFARMS. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ ఏంటంటే, ఇక్కడ కనపడుతున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఈ వ్యక్తి పేరు వచ్చేసి మల్లి శ్రీనివాసరావు ఫ్రెండ్స్. ఇతని పేరు వచ్చేసి మల్లి శ్రీనివాసరావు అండి. అడ్రస్ వచ్చేసి నెల్లూరు కావలికి మధ్యలో ఉంటుందండి, టోల్ గేట్ దగ్గర. రీసెంట్గా మనకు తెలిసిన వాళ్ళ దగ్గర ఒక కోడిని అయితే బ్రదర్ తీసుకున్నారు. 2-3 టైమ్స్ కూడా తీసుకోవడం జరిగింది. అమౌంట్ కూడా కొంచెం అటు ఇటుగా ఇబ్బంది పెట్టి అయితే ఇంతకుముందు వేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ కోడిని పంపించి దగ్గర దగ్గర వారం 10 రోజులు అవుతుంది. పేమెంట్ చేయమంటే పేమెంట్ చేయకుండా ఏం లేకుండా ఇట్లా ఇబ్బంది పెడతా ఉన్నాడు అనమాట. ఒక గంటలో కొడతాను, 2 గంటలో కొడతానని చెప్పి కోడి చేరే వరకు కొంచెం టైంపాస్ చేశారు. కోడి చేరిన తర్వాత అసలు not respond అనమాట. ఫోన్కి రిప్లై లేదు, మెసేజ్కి రిప్లై లేదు, ఇవన్నీ చూస్తూ ఉన్నాడు. ఇట్లా చేయటం కరెక్ట్ కాదని చెప్పి మాట్లాడినా కూడా అతను సరైన సమాధానం అతని వైపు నుంచి అయితే లేదు. ఇట్లాగే చాలామందిని ఇట్లా అయితే మోసం చేస్తూ ఉన్నాడు. పేరు వచ్చేసి మళ్ళీ శ్రీనివాసరావు, కావలి నెల్లూరుకి దగ్గరలో, టోల్గేట్ దగ్గరలో ఉంటుంది. ఇతను కూడా ఆన్లైన్లో కోళ్ళు కొంటూ ఉంటాడు, అమ్ముతూ ఉంటాడు. నేను చెప్పేది ఏంటంటే, ఇతని దగ్గర కోళ్ళు ఎవరు కొనొద్దు, కోళ్ళు అమ్మొద్దు. ఇతని అడ్రస్ కనుక ఎవరికైనా తెలిసి ఉంటే టైటిల్లో ఉన్న నెంబర్కి కానీ లేదంటే డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కానీ ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి. తెలిస్తే మాత్రం ఖచ్చితంగా చెప్పండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇతని వల్ల చాలామంది మోసపోతున్నారు. మీరు మోసపోకూడదని నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఏ మెసేజ్కి కానీ ఏ కాల్కి కూడా రెస్పాండ్ అవ్వట్లేదు. కొంచెం అటు ఇటుగా వేస్తాడే అన్నట్టుగా పార్సిల్ అయితే పంపించడం జరిగింది. ఒక గంటలో వేస్తాను, 2 గంటలు వేస్తానని చెప్పి ఈ పార్సిల్ వీడియో పెట్టాడండి. ఇలా పార్సిల్ వీడియో పెట్టి నేను కూడా కోడిని అమ్మానండి. ఆ కోడిని పంపించగానే నేను మీకు అమౌంట్ కొట్టేస్తాను అది ఇది అని చెప్పి ముచ్చట చెప్పాడు. తీరా చూస్తే ఇప్పుడు అసలు అమౌంట్ లేదు, కనీసం రెస్పాండ్ లేదు. దయచేసి కోళ్ళు కొనొద్దు, అమ్మొద్దు ఇతని దగ్గర.
ఇతను చాలా పెద్ద మోసగాడు ఫ్రెండ్స్. ఇలా ఎవరు నష్టపోకూడదంటే ఖచ్చితంగా మీరు ఈ వీడియో మాత్రం షేర్ చేయాలి. అన్ని వీడియోలు షేర్ చేసినా చేయకపోయినా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.